This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈ రోజు మనం రక్త మైసమ్మ దేవాలయంలో ఉన్నాము. ఈ గుడి నిర్మాణదాత అర్జున్ గౌడ్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
జై బోలో రక్త మైసమ్మ తల్లికి జై. ఈరోజు ఇక్కడ రక్త మైసమ్మ, రక్త మైసమ్మ అంటే మన సౌత్లో రక్త మైసమ్మ అంటాము, నార్త్లో కామాఖ్యాదేవి, కామాఖ్యాదేవి అని అర్థం. రక్త మైసమ్మ అంటే కామాఖ్యాదేవి. కామాఖ్యాదేవి దగ్గర మనం ఎంత పవిత్రంగా ఉండాలో మీకు చాలా రక్త మైసమ్మ కోసం యూట్యూబ్లలో తక్కువ ఉండొచ్చు, కానీ కామాఖ్యాదేవి కొరకు చాలా ఉన్నాయి రకరకాలుగా. ఏమాత్రం చిన్న తప్పును కూడా అమ్మ ఒప్పుకోదు. చాలా క్రమశిక్షణగా ఉండాలి అమ్మ దగ్గర, చాలా పవిత్రంగా ఉండాలి అమ్మ దగ్గర. కామాఖ్యాదేవి అంటే అంత పవిత్రం. ఈ రక్తమైసమ్మ తల్లి అంటే కామాఖ్యాదేవి. రక్తమైసమ్మ అని మనం పెడతాం కదా, ఆమె కామాఖ్యాదేవి. కనుక మీరందరూ కూడా ఆలోచించుకోవాలి. ఇక్కడ నేను ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ కట్టించిన కాదు, నేను కిస్మత్పూర్ వాసిని. ఇక్కడ ఆలయం కట్టించడానికి నాకు అదృష్టం కలిగింది. అమ్మ నన్ను పిలుచుకొని నాకు అవకాశం ఇచ్చింది, బిడ్డ నువ్వు ఆలయం కట్టు అని. ఎవరం కూడా ఎవరం కూడా దాసి పెట్టిన డబ్బు, దాసి పెట్టిన నీళ్ళైనా పర్వాలేదు, గంగాదేవి పాల పవిత్రం కదా, నడుస్తుంటే పవిత్రంగా ఉంటది. కుండలో పోసి పెడితే పాకురు పడుతుంది, బావిలో పోసి పెడితే పాకురు పడుతుంది, గూటలు కూడా వెనకకు మలరిపోతాయి. కనుక పవిత్రం కావాలంటే దానం చేయాలి. పాండితులకు ఇంతకుముందు మన ఆచార్యుల వారు చెప్పిండ్రు, పాండితులకు దానం చేయాలి, గోదానాలు చేయాలి, గుళ్ళు కట్టియాలి. అయ్యగారులకు మన చేతనైనంతసేపు ఒక పావు కిలో బియ్యం ఇచ్చినా కూడా అయ్యగారితోటి ఎంతో మన దోషం దూరం అవుతుంది. మన తోటి ఏమాత్రం శక్తి లేకున్నా గుడికి వెళ్ళినప్పుడు అయ్యగారికి మన జోబులున్న పది రూపాయలు ఆయన దగ్గర ఇచ్చిన ఆ పది రూపాయల కోసం ఆయన, కొందరు అయ్యగారులు ఉన్నారు నిజంగా చెప్పాలంటే వారి శరీరం సహకరించకున్నా కూడా గుడికి వచ్చి వాళ్ళు పూజలు సహక పూజలు చేస్తారు. వాళ్ళ కనీసం ఒక టాబ్లెట్ కన్నా మనకు పది రూపాయలు పనిచేస్తుండొచ్చు. మీరు గమనించుకోవాలి, నేను ఇచ్చే పది రూపాయలను నామూషి పడొద్దు, పది రూపాయలు కూడా మనకి ఎంతో పనిచేస్తాయి. కనుక నేను చెప్తుంది ఏంటంటే ఎప్పుడు కూడా ఈ గుడి సంకల్పం ఉండాలి. సంకల్పం ఉంటే ప్రతి ఒక్కరు కూడా మనం ఒక గుడి కట్టించవచ్చు. నేను ఇలా పెద్ద తోపునేం కాదు, మీ అందరికంటే ఎక్కువ డబ్బులు నా దగ్గర ఏమి లేవు. నాకు ఒకటి, నాకు నా గురువులు చెప్పింది, నా తల్లిదండ్రులు చెప్పింది, నా సంకల్పం ఒకటే. ఏమిటి అంటే నేను గుడి కట్టిస్తే నా తర్వాత కూడా నేను బతికుంటా అనేది నాకు నమ్మకం. నేను బడి కట్టిస్తే నా తర్వాత కూడా నేను బతికుంటా అని నేను నమ్మకం. నేను పది మంది పిల్లలను చదివిపిస్తే వాళ్ళ రూపంలో నేను పది మంది ఇండ్లలో ఉంటా నా నమ్మకం. కనుక నేను ఆ కార్యాలన్నీ కూడా నిలబెడుతున్నా. ఇంకా కూడా మా నాన్నగారి ట్రస్ట్ పేరు మీద చాలా పనులు చేసిన. ఏటూరు నాగారంలో గోపురం కట్టించిన లక్ష్మీ నరసింహస్వామిది, ఏటూరు నాగారం హేమచలకొండ నరసింహస్వామిది, అదేవిధంగా మన ఎగ్జిబిషన్ గ్రౌండ్ దగ్గర అమ్మవారికి, తర్వాత అట్లా చాలా అమ్మవార్లది, తర్వాత స్కూల్ భవనం కట్టించిన, ఇక్కడ సంపూర్ణంగా టెంపుల్ కట్టించినాము.